హలో హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మన లక్కీ ప్రోగ్రాంలో మనం ఉన్నటువంటి ఇక్కడ ఒక హాస్టల్ అయితే ఉంది. తమ్ముళ్ళు మన హాస్టల్ పిల్లలు, వారిలో ఎవరు మరి ఈరోజు మన ప్రోగ్రాంలో లక్కీ విన్నర్గా గెలుస్తారు అని చెప్పేసి మనం ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. మనం అయితే ఇప్పుడు ఈ చిట్టీలు అయితే రెడీ చేయడం జరిగింది. చిట్టీలు ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి ఒక్కొక్క చిట్టి మన వీళ్ళు తీసుకుంటారు. ఏడు చిట్టీలు ఉన్నాయి, ఏడుగురు తీసుకుంటారు. తర్వాత మనకు ఇంకా మిగిలిన ఏడు చిట్టీలలో ఏ చిట్టి మనం తీస్తే ఆ చిట్టీలో ఉన్న నెంబరు మనకు లక్కీ విన్నర్గా ప్రకటించబడుతుంది. సో ఇప్పుడు ఈ ప్రోగ్రాం ద్వారా మన తమ్ముళ్ళందరిట్లల్లా ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్.
ఎవరు లక్కీ విన్నరో మనం ఇప్పుడు చూద్దాము. సో ఇప్పుడు మనం ఒక్కొక్కరు ఈ చిట్టి తీసుకోరి. లైట్ గ్రీన్ లైట్ గ్రీన్ కలర్ చిట్టి తీసుకోండి. తమ్ముడు లైట్ గ్రీన్ తీసుకోరు. ఒక అటు వెళ్ళిపో. సో ఇప్పుడు అయితే అందరూ చిట్టీలు తీసుకున్నారు. ఇప్పుడు మనకు ఇందులో పింక్ కలర్లో సేమ్ నెంబర్లు రాసి ఉన్నాయి. ఈ నెంబరు ఇప్పుడు మనం ఒకటి చిట్టి ఈ తమ్మునితోనే తీపిస్తాము. తీయించిన తర్వాత వీళ్ళు మనకు ఏదైతే నెంబర్ వస్తుందో వీళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఆ నెంబర్ ఉంటుందో వాళ్ళు లక్కీ విన్నర్ అన్నట్టు. ఒకసారి అదృష్టవంతులు ఎవరో చూద్దాము. చూసే ముందు ఈ వీడియోను ప్రతి ఒక్కరూ లైక్ చేయాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే ప్రతి ఒక్కరూ ఒక చిట్టి అయితే తీసుకున్నారు. ఇందులో ఉన్న ఇప్పుడు ఆ చిట్టి అయితే మనం తీస్తున్నాము. ఈ నెంబరు ఏదైతే ఉంటుందో వాళ్ళు లక్కీ విన్నర్ కాబట్టి ఒకసారి తమ్ముడు ముంగడికి వచ్చి ఇందులోకి వెళ్ళి ఒక చిట్టి తీయవా? ఒకటి తీసినావా ఒకటి? సో ఇప్పుడు మనం నెంబర్ అయితే చూసినాము. నెంబర్ వచ్చేసి మనం నెంబర్ వన్.
వన్
నెంబర్ one ఎవరు?
లక్కీ విన్నర్.
నువ్వేనా తమ్ముడు? మనం ఎవరైతే చిట్టి అయితే తీసిల్లో వాళ్ళే మనకి ఇప్పుడు చిట్టి లక్కీ ప్రైజ్ రావడం జరిగింది. ఏడుగురు సభ్యులల్లా తమ్ముడు వాస్తవానికి పని చేసుకుంటా అంటే రా తమ్మి నీకు వస్తే రావచ్చు కానీ నేను చెప్పిన అన్నట్టే తమ్ముడికి వచ్చింది. తమ్ముడు ఆ ప్రైజ్ తీసుకురా. తమ్ముడు మీ దాంట్లోకి వాళ్ళు ప్రైజ్ ఇర్రు ఏంటి?
లక్కీ
ఇప్పుడు తమ్మునికి ఇది మన తమ్ముడు ఏం చదువుతాను నువ్వు? సెవెంత్ క్లాస్ చదువుతాడు కాబట్టి వాళ్ళకు ఉపయోగపడే విధంగా మనం దీన్ని అయితే ఒక కంపాక్స్ని తీసుకురావడం జరిగింది. ఒకసారి తమ్మునికి అందరి ముంగట క్లాప్స్ కొట్టాను తమ్మి. తమ్ముడు మీ దాంట్లోకి ఒకరు వచ్చి రండి,
P S.
Claps కొట్టరు తమ్మి తమ్మునికి. కంగ్రాచులేషన్స్ తమ్ముడు. ఓకే, ఒక వాళ్ళు ఏమున్నదో ఒకసారి చూస్తావా?
ఓపెన్ చేయరా.
ఒకసారి వాళ్ళు ఏమున్నదో ఒకసారి చూడు, నీకు ఏమైనా అవసరం వచ్చేట్టు ఉంటాయా? అంటే హాస్టల్లో ఉన్న స్టూడెంట్స్ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు కాబట్టి వాళ్ళను కూడా డిసప్పాయింట్ చేయకుండా ప్రతి ఒక్కరికి అంటే వాళ్ళకు ఉపయోగపడ్డట్టు సరే బ్లూ అండ్ రెడ్ పెన్నులు అయితే మనిషికి ఇట్లా ఈచ్ వన్ వచ్చేటట్టు అయితే తీసుకోవడం జరిగింది. ఇందులోకి మనిషి ఒకటి బ్లూను మనిషి ఒకటి రెడ్ పెన్ తీసుకొడతాము. నువ్వు కూడా నీకు కూడా ఒక రెడ్ పెన్ బ్లూ ఇస్తాం.
సో మొత్తం మీద అయితే ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఇలాంటి వీడియోలు మరెన్నో చేస్తాం. వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే తమ్ముడు ఒకసారి.
Subscribe, subscribe, like, share.
రెండు